హలో అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది ULS Balu agriculture YouTube channel అండి. ప్రస్తుతానికి కోళ్ళ ఫామ్ ఉన్నవాళ్ళు ఏ ప్లేస్లో దానా ఇవ్వాలి, అసలు ఎటువంటి ప్లేస్లోనే దానా ఇవ్వాలనే కాన్సెప్ట్ మీద ఈరోజు వీడియో అండి. నా ఫామ్లో వచ్చినప్పటికీ ఫామ్ లోపల కలం అనేది ఏర్పాటు చేయడం జరిగిందండి. మీరు క్లియర్గా చూడొచ్చు. ప్రస్తుతానికి నా కలంలో ఒక నెల ముందే ధాన్యం అనేది నూర్చడం జరిగిందండి. అలాగే సామలు కూడా అక్కడ రాలిన గింజలు ఎప్పుడు తింటూనే ఉంటాయండి. మీరు ఒకవేళ దాన గింజలు ఇవ్వాలనుకుంటే ఇలా కలం నేలకు డైరెక్ట్గా ఇవ్వచ్చు, లేదా మీ ఫామ్ దగ్గర డైరెక్ట్ నేలకు ఇవ్వచ్చండి. అలా కాకుండా ప్లాస్టిక్ టబ్బుల దగ్గర, ప్లాస్టిక్ పైపుల దగ్గర అలా ఇవ్వకూడదండి. ఎందుకంటే ఇవి పక్షి జాతికి చెందిన కోళ్ళండి. వీటికి నేల మీద దాన అనేది ఇస్తేనే అవి హెల్తీగా దువ్వుకుంటూ తింటాయి. అలాగే అవి ఎక్సర్సైజ్ చేసినట్టు ఉంటుందండి. ఇలా కోళ్ళ ఫామ్ ఉన్న రైతులు తమ ఫామ్లోని కలం అనేది ఏర్పాటు చేసుకుంటే రోజుకు వచ్చినప్పటికీ ఒక 30% దాన ఖర్చు అనేది తగ్గుతుందండి. మేము పండించిన పంటలన్నీ ఈ కలంలోనే నూరుస్తామండి. మీరు చూడొచ్చు కోళ్ళన్నీ ఏ విధంగా తింటున్నాయి అనేది. ఇది సామల గడ్డ అండి. ఇందులో సామలు కొన్ని గింజలు రాలినవి ఏరుకొని తింటున్నాయండి. నా ఫామ్లో వచ్చినప్పటికీ కలం అనేది ఏర్పాటు చేయడం వల్ల దాన ఖర్చు అనేది చాలా వరకు తగ్గిపోయిందండి. నేను ఒక రోజుకి వచ్చినప్పటికీ కేజీ 2 కేజీలు మాత్రమే ఇస్తానండి. మిగిలిన టైం అంతా ఇక్కడ వాటికి దొరికిన గింజలు తింటూనే ఉంటాయి. ప్రస్తుతానికైతే నా దగ్గర ఒక 40 కోళ్ళు ఉన్నాయండి. నా దగ్గర 2 రకాల కోళ్ళు ఉన్నాయండి. కొన్ని ప్యూర్ నాటు కోళ్ళు, కొన్ని పందెం జాతికి చెందిన కోళ్ళు అండి.
ఇలా మీకు కూడా కోళ్ళ ఫామ్లో అవకాశం ఉంటే మీ ఫామ్లోని కలం అనేది ఏర్పాటు చేసుకోండి. దాన ఖర్చు అనేది చాలా వరకు తగ్గుతుంది. చూడండి అండి నా కోళ్ళు. చూడండి ఎలా తింటున్నాయో. నా ఫామ్ లోపల కలం దగ్గర మూడు రకాల పంట అనేది నూరుస్తుంటామండి. మొదటిది వచ్చేసి ధాన్యం, రెండోది వచ్చేసి సోళ్ళు, మూడోది వచ్చేసి సామలండి. అవే రాలిన గింజలు ఎప్పుడు ఇష్టంగానే తింటూనే ఉంటాయి. మీరు క్లియర్గా చూడొచ్చండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.